కర్నూలు జిల్లా ఆలూరు మండలం అరికెర గ్రామంలో గురుకుల బాలుర వసతి గృహంలో విద్యార్థులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు చదువుకోవాల్సిన పిల్లలతో ఉపాధ్యాయులు పనులు చేయిస్తున్నారు ఆర్ట్ టీచర్ అచ్చయ్య విద్యార్థులతో వెట్టిచాగురు చేయిస్తున్నట్లు ఆరోపణలు వస్తున్నాయి గురుకులలో ఆర్ట్స్ టీచర్ అచ్చయ్య కిరాణా స్టోర్స్ నిర్వహిస్తున్నాడు ఇదేంటని ప్రశ్నించగా కిరాణా షాప్ పెట్టుకోవచ్చని పంతొమ్మిది వందల ఎనభై ఐదులో ప్రభుత్వం జీవో విడుదల చేసిందని ప్రిన్సిపల్ మనోహర్ రాజు అంగీకరణతోనే షాపు నిర్వహిస్తున్నారని చెబుతున్నారు అయితే విద్యార్థులతో షాప్లో పనులు చేయిస్తున్నాడని తల్లిదండ్రులు ఆరోపిస్తున్నారు స్టూడెంట్స్ మధ్య కూడా గొడవలు పెడుతున్నారని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు నడిపిస్తున్నారు అనేది ఒక చిన్న సమాచారం ఇప్పుడు డైరెక్ట్గా కొచ్చాం సార్ కొంచెం డైరెక్ట్గా వచ్చాము ఇక్కడ మేమే ఇక్కడ మీరే మేము పిల్లలకి పెళ్లి నమ్ముతారని మీరు సపరేట్గా గవర్నమెంట్ జీతం తీసుకుంటూ అన్ని చేస్తున్నారు ఇక్కడ మాకు సమాచారం వచ్చింది మీ దీని మీద అభిప్రాయం చెప్పచారండి మీరు దేని ఇప్పుడు పిల్లలు అడిగిన ఓకే ఇది ఇటీవల సరిపిస్తా ఇది ఇది ఓకే పిల్లల దగ్గర కార్ తుడిపీయడం వాళ్ళు ఆ విషయం చూద్దాం పిల్లల దగ్గర ఎవరి దగ్గర కార్ ప్రిన్ ఫీల్ నేను కడుక్కుంటుంటే వాళ్ళు సార్ బట్టలు తీసుకొని చూపిస్తాం సార్ అన్నా కూడా నేను వద్దన్నా చెప్పండి చెప్పండి కాదు ప్రోత్సాహం లేదు కాదు పిల్లలు మామూలు ఇంటి దగ్గర ఇక్కడ కూడా రాదు నేను పోతుంటే జై జైపీఎం నడుస్తుంటాం అది వేరే విషయం సార్ మేమే మేము దాని గురించి మాట్లాడడం లేదు కేవలం ఇప్పుడు జరిగిన దానికంతా ప్రిన్సిపల్ సంబంధించినా ఆపించినా అని చెప్పారు మేము పొద్దున ఉదయం వస్తాం దాని విషయం ఓకే డిఫరెంట్ రావచ్చు ఆయన విధులు ఏ విధంగా చేయాలి సార్ ఆయన ఆయన క్లాస్కు పోవాలా లేకుంటే పిల్లలు దౌర్జన్యంగా ఇవన్నీ జరుగుతున్నాయి మీ పరిధికి వచ్చినాయా లేవా క్లాస్ అతను క్లాస్ వెళ్ళాల్సి వస్తుంది క్లాస్ కూడా క్లాస్ పిల్లలతో పిల్లలతో కారు కడిగడం కానీ పిల్లల్ని భయబందలు చేసుకో కానీ రెండు గ్రూపుల్లో పెట్టి ఆయన మెయింటైన్ చేస్తున్నాడని మా పరిధికి వచ్చింది మీ మీరు దీన్ని ఏమంటారు మీ పరిధికి వచ్చినటువంటివి ఒకవేళ వచ్చిందని కానీ వరకు నా వరకు అలాంటి విషయాలు అయితే ఇంతవరకు అయితే ఇంకా ఇక్కడ ఉన్న టీచర్స్ కానీ ఉన్న స్టాఫ్ కానీ ఆయన భయభ్రాంతులుగా చేస్తున్నాడు ఒక చిన్న సమాచారం వచ్చింది తర్వాత స్టోర్కి హాస్టల్లో మీరు పెట్టే కంట కూడా కదా ప్రతి ఒక్కటి ఆయన నియంత్రణ పాలన చేస్తున్నాడు అనేది పేరెంట్స్ అంటున్నారు బయట కంప్లైంట్స్ ఇచ్చినారు మీ పరిధికి నువ్వు తెచ్చినారు ఆయన మీద ఏమైనా యాక్షన్ తీసుకునే అవకాశం ఉందా లేదు ఉన్నటువంటి ఆఫీసర్ వయసు రీత్యా పెద్దవాడు కాబట్టి మేమందరము కూడా ఆయన యొక్క అనుభవాలను మీ తీసుకుని సాధ్యమైనంత వరకు మంచి వైతే వాటిని ఆదరిస్తున్నాం చెడ్డవైతే వాటిని విస్మరిస్తున్నాం ఇక హాస్టల్ విషయంలో కానీ ఏవైనా కానీ ఏ అయితే సాధ్యమంత వరకు లేదు అందరూ కూడా టీచర్ కూడా కలెక్టర్ కలిసి పనిచేస్తున్నారు డ్రాయింగ్ సార్ ప్రిన్సిపాల్ ఇద్దరు కలిసి చేస్తున్నారు అనేది బయట కూడా ఏదిలో కూడా ఇన్ని తిరిగినా కూడా దాని మీద యాక్షన్ తీసుకోవడం అంటే దాని కారణము డ్రాయింగ్ సార్ ప్రిన్సిపల్ అనడం ఇదైతే నేను ఒక ఇతిహాసి ప్రిన్సిపల్ గానే ఉన్నాను కాకపోతే ఈ ఈ విషయంలో అయితే వాస్తవం లేదు ఒకవేళ మీకు వచ్చినటువంటి ఏవైనా విషయాలు ఉంటే ఇక మీద రాకుండా నేను ఖచ్చితంగా ప్రిన్సిపల్కి ఆయన ఒక డ్రై డ్రైవింగ్ లేకుంటే ఆయన స్కూల్లో వాచ్మెన్ ఆయన ఒక స్కూల్లో పిల్లలు భయప్రాప్తి చేస్తున్నాడు వాచ్మెన్ గా ఉన్నటువంటి అతను ఆయన డ్యూటీ లేనప్పుడు కార్లో వెళ్ళడం జరుగుతుంది డ్యూటీలో ఉన్నప్పుడు అయితే ఇప్పుడు నైట్ డ్యూటీ మాకు మూడు సిట్స్ ఉంటాయి మూడు సిట్టుల్లో ఆరు మంది ఉంటారు ఒక సిట్టుకు ఇద్దరు మాది ఒకరు స్కూల్ ఎంట్రెన్స్ లో ఉంటారు ఇంకొకరు ఆ డార్మిటి పిల్లర్ దగ్గర ఉంటారు కాబట్టి ఈ సందర్భంగా వాళ్ళ వీళ్ళు వాళ్ళు తీసుకుంటారు ఏదైనా కానీ అవసరాలను అంటే వాళ్ళు లీవ్ పెట్టుకున్నా కానీ ఒకరే ఉండవచ్చు నేను అర్జెంటు అవసరము అరగర కాబట్టి ఏదైనా పర్మిషన్ అడిగితే ఒక వన్ అవర్ ఏదైనా పరిమితి అవకాశం లాస్ట్ క్వశ్చన్ సార్ ఈ తిమ్మప్పని అతను డ్రాయింగ్ టీచర్ ప్రిన్సిపల్ ఇక్కడనే సార్ ఇక్కడున్న గురుకుల పాఠశాలని చాలా అంటే పిల్లలు కానీ వీళ్ళ సమస్యలు కానీ అందరూ కలిసికట్టుగా వీళ్ళు ముగ్గురు నిర్ణయం వల్లనే స్టాఫ్ కానీ అక్కడ అన్ని విధాలుగా వీళ్ళు భయపడతారు పిల్లలు చదువుకోలేక చాలా మంది ఈ స్కూల్ వద్దు అని మాకు వచ్చి వెళ్ళిపోతామని పేరెంట్స్ కంప్లైంట్ ఇచ్చారంట పైన అధికారులు కూడా కంప్లైంట్ ఇచ్చారంట పేరెంట్స్ దీనిపైన ఇప్పుడు అలాంటిదైతే ఇక్కడైతే నా వరకు ఏమీ రాలేదు నా దృష్టికి అయితే పూర్తిగా రాలేదు ఒకవేళ మీరు ఈ విషయం ఒకసారి నా వరకు చెప్పినారు కాబట్టి ఇది ఖచ్చితంగా నేను ఖండిస్తున్నాను ఇలాంటి విషయం మళ్ళా ఎక్కడ కూడా పునరావృత్తం కాకుండా నా నేను తీసుకుంటాను వారిపైన చర్య నేను గత తొంభై నాలుగు నుంచి తొంభై తొమ్మిది వరకు ఇదే అర అరికర స్కూల్లో చదువుకున్నాను అప్పుడున్న టీచింగ్ మెథడ్కి ఇప్పుడు టీచింగ్ మెథడ్కి చాలా వ్యత్యాసం ఉంది ఇక్కడున్న టీచర్లో ఓవర్లో ఓర్కి సరిగా లేదు బట్ ఒక టీచర్ వచ్చేసి ఒక టీచరు శాలరీ తీసుకుంటూ పిల్లలకి క్లాసులు చెప్పడం లేదు అది ఎంతవరకు సంజమో పై ఆఫీసర్కి తెలుసు తిరిగి తోటి ఎంప్లాయీస్ తెలుసు బట్ పిల్లల్లో వచ్చేసి పిల్లల్లో వర్గ విభేదాలు ఎక్కువ సృష్టిస్తున్నారు ఇంకోటి అక్కడ స్కూళ్ళలో ఏ ఏ రెసిడెన్షియల్ కిరాణం వారి జనరల్ స్టోర్లకి పర్మిషన్ లేదు బట్ అది ఏ విధంగా వచ్చిందో వాళ్ళకే తెలుసు అది కూడా టైమింగ్ ఎటు విధం సిక్స్ టు నైన్ రేర్ టైమ్ లభిలో అయిపోవాలి అది టైమింగ్ అంటే టైం లాంగ్ టైం అవుతుంది రోజు ఇంకొకటి ఏమన్నా ఆయన అడిగితే నాకు డీసీఓ గారు ఇన్స్ట్రక్షన్ ఇచ్చినారు అందరు కూడా టీచర్స్ కూడా నా పరిధిని నడుచుకోవాలి టీచర్ పేరు టీచర్ పేరు టీచర్ పేరు వచ్చేసి ఆర్ట్ టీచర్ ఆర్ట్ టూ మనకు అందరూ వచ్చి ఈరోజు ఈరోజు ఎంక్వైరీ చేయగా ప్రిన్సిపాల్ కూడా సానుకూలత స్పందిస్తూ వాళ్ళపై తగు చర్యలు తీసుకుంటూ ఉన్నారు ఇంకొకటి మా విన్నపం ఏమంటే ఇక్కడ స్పోర్ట్స్ లేవన్నారు పిల్లలకి ఆ స్పోర్ట్స్ లేనందున ఆ టీచర్ని దయచేసి సంతోషంగా వేరే స్కూల్కి ట్రాన్స్ఫర్ చేయాల్సిన కోరుచున్నాము ఆయన సంతోషంగా ఆయన ఎంతకైనా పోతే సంతోషమే అలాగేసా పోతే అందరికి ఇబ్బంది మరి నేను ప్రెస్కి అని చెప్పి నా పైన కానీ స్టూడెంట్స్ పైన కానీ ఏమైనా చర్యలు తీసుకుంటే దానికి బాధ్యత ఆయన ఇది డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకుల పాఠశాలలో పని లేని విత్తనం చేస్తున్న టీచర్ ఒకవేళ నేను చెప్పింది ఏమైనా వాస్తవం అయితే ఎంక్వైరీ చేసుకోవచ్చు ఫడర్గా ఏ డిపార్ట్మెంట్ వాళ్ళైనా కూడా ఇంక్లూడింగ్ టీచర్స్ కానీ సోషల్ ఎంప్లాయీస్ కానీ వంట వాళ్ళు కానీ సెక్యూరిటీ వాళ్ళు కానీ టోర్ టీచర్స్ కానీ ఎంక్వైరీ చేసి మీరే కౌచర్య తీసుకోవాలని కోరుచున్నాము అతిదీ ఎవిడెన్స్తో మా దగ్గర ఉన్నాయి మీ పేరు నా పేరు అన్న ఓల్డ్ స్టూడెంట్ ఓకే థ్యాంక్ యూ